తెనాలిలో ఆయుష్ హాస్పిటల్ నిర్మాణానికి కేంద్రం అంగీకరించినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఏపీకి 5 ఆయుష్ ఆసుపత్రులు మంజూరు కాగా ఒక హాస్పిటల్ తెనాలికి కేటాయించినట్లు తెలిపారు. 26 కోట్ల వ్యయంతో 50 పడకల ఆయుష్ హాస్పిటల్ మంజూరు చేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తెనాలి కొత్తపేటలో ఉన్న పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణాన్ని పరిశీలించిన మంత్రి అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ పక్కనే ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం చేపడతామని తెలిపారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేసే అవకాశమూ ఉందన్నారు. ఆధునిక వైద్యంతో పాటు సంప్రదాయ ఆయుర్వేదాన్ని ప్రజలకు చేరువ చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు.
ayush hospital 26 కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయడం. ప్రముఖంగా ఉన్న మన పాత గవర్నమెంట్ హాస్పిటల్ 120 సంవత్సరాల చరిత్ర. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక మందికి అవుట్ పేషెంట్లుగా కూడా మనం ట్రీట్ చేసేవాళ్ళం. గతంలో మున్సిపాలిటీ నుంచి ఫ్రీ క్లినిక్స్ కూడా ఏర్పాటు చేసాం. దాదాపు డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది, పడిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ ప్రాంగణాన్ని చక్కగా వైద్య సేవల కోసం ఉపయోగించాలనే ఆలోచనతోటి ఇదివరకు ఏర్పాటు చేసిన అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ పక్కనే ఈ 50 పడకల ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం ఏదైతే మనకి మంజూరైందో ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి నేను సందర్భంగా తెనాలి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపదలుచుకున్నా. మన తహసీల్దార్ గారు ల్యాండ్ ఏర్పాటు చేశారు. ఎక్కువ అంతస్తులతోటి మనం నిర్మాణం చేసుకోవడానికి ఆ వెసులుబాటు కూడా కల్పించే విధంగా సుమారు 50 సెంట్ల భూమి ఆరోగ్య శాఖకి అప్పచెప్తే విత్ ఇన్ 1 మంత్ కౌన్సిల్లో కూడా తీర్మానం చేసుకుని దీన్ని ప్రతిపాదించిన తర్వాత అందరి ఆమోదంతో తప్పకుండా మనకి తెనాలిలో ఒక అద్భుతమైన ఆయుష్ హాస్పిటల్ 50 పడకల ఆసుపత్రి మనం తెనాలి పట్నం మధ్యలోనే మనం ఏర్పాటు చేసుకున్నాం అనేది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.